Fans association president. నా పేరు ప్రమోద్.
ప్రమోదా సార్, ఇప్పుడు ఈ బుజ్జి క్యారెక్టరు డార్లింగ్ కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
ప్రమోద్. 100% సపోర్ట్ చేస్తుందండి. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం మేము కూడా. దాదాపు 3 ఇయర్స్ నుంచి మళ్ళీ మా అన్నని చూడలేను. రాధేశ్యామ్ ఈవెంట్కి వచ్చాను, మళ్ళీ ఈరోజు వచ్చాము. 2 డేస్ నుంచి డే అండ్ నైట్ నిద్ర కూడా లేదు. అన్నని ఎప్పుడు చూస్తాం, ఎప్పుడు చూస్తామని.
ఇక్కడ చూస్తే మొత్తం ఒక పండగ కంటే tsunami లాగా ఉంది
Tsunami, tsunami festival begins. 2000 కోట్లు, 2000 కోట్లు రాసి పెట్టుకో, 2000 కోట్లు. హంగామా జూన్ 27 మొత్తం బాక్స్ ఆఫీస్ బగ్గలు పోతాయి.
సార్. ఈ మంత్ 9th release కావాల్సిన మూవీ రేపు మంత్ రిలీజ్ అవుతుంది కదా, దేని ప్రభావం పడింది అంటారు అసలు?
అవునవును, అంటే ఏదైనా సంథింగ్ డిలే అవి అయి ఉండొచ్చు. ఏదైనా మా మంచి కోసమే. మా ఫ్యాన్స్ గురించి ఆలోచించే చేస్తాడు. ఏది చేసినా మా ఫ్యాన్స్ గురించి ఆలోచించే చేస్తాడు. జై రెబల్ స్టార్.
ఇప్పుడు డార్లింగ్ మీ ముందుకు వస్తున్నాడు కదా, ఒకవేళ మిమ్మల్ని పిలిచి అక్కడ మాట్లాడితే ఇంత మందిలో డార్లింగ్ ముందు మీరు ఏమని మాట్లాడతారు అసలు?
No words to express.
అంతేనా?
అసలు నో వర్డ్స్ టు ఎక్స్ప్రెస్ అంతే.
బూమ్,
మా అన్న డార్లింగ్ అది మా అన్న ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న మున్నా మూవీ నుంచి ఫ్యాన్ నేను.
అంతేనా? మీరు ఆల్రెడీ డార్లింగ్తో మీరు ఫోటో దిగినారు కదా, ఆ రోజు ఆయనను పట్టుకొని ఆయన దగ్గర ఉన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంది బాస్ అసలు?
అవునవును. ఫీలింగ్ నేను అన్న దగ్గరికి వెళ్ళగానే చెప్పిన అన్నకు ఆల్రెడీ, నాన్న నేను జహీరాబాద్ ప్రెసిడెంట్ అది. ఓ thank you darling అది ఇది కలిసిండు, హగ్గిచ్చిండు. బిల్లా మూవీలో కిస్ ఎట్లా ఇస్తారు అట్లా కిస్ ఇచ్చిన అన్నకు షేక్ హ్యాండ్కి.
సూపర్, వేరే లెవెల్ అసలు.
అది జహీరాబాద్ ప్రమోద్ అంటే ఒక అన్నకు తెలుసు కూడా. బస్ కదా ఉన్నారు.
ఆయన దృష్టిలో కూడా మీ పేరుంది.
నేను ఇప్పుడు కాదు, దాదాపు నా ఏజ్ 30. నేను అన్నకి ఎప్పటి నుంచి తెలుసు, నా ఇంటర్మీడియట్ అప్పటి నుంచి తెలుసు అన్నకు.
ఓకే,
అప్పటి నుంచి ఫ్యాన్ నేను. నేను అన్నకు మున్నా ముందు నుంచి ఫ్యాన్, ఇంటర్మీడియట్ నుంచి అన్న క్లోజ్.
అంటే మీరు
నేను అన్నకు అప్పటి నుంచి క్లోజ్.
ఎప్పుడైనా వెళ్తే డైరెక్ట్గా వెళ్ళి కలిసే ఛాన్సా?
ఇమీడియట్లీ ఎప్పుడైనా కలవచ్చు, ఎప్పుడైనా నాకున్నది ఆ యాక్సెస్ ఉన్నది, ఆ యాక్సెస్ నాకు ఉంది.